Friends, welcome back to our channel. Meesho company నుంచి అద్భుతమైన ఉద్యోగ అవకాశం. మీషో ఇప్పుడు ఇంటి నుంచే ఉత్పత్తులను ప్యాకింగ్ చేయడానికి ఉద్యోగాలను అందిస్తోంది. ఈ ఉద్యోగం ద్వారా నెలకు ముప్పై ఐదు వేలు సంపాదించవచ్చు. మీ ఇంటి నుంచే సులభంగా పనిచేయడం ద్వారా ఈ ఆదాయం పొందే అవకాశం మిస్ కాకండి. మీషో కంపెనీ అవసరమైన అన్ని పదార్థాలను మీ ఇంటికి పంపుతుంది. మీరు వాటిని ఉపయోగించి ఉత్పత్తులను ప్యాక్ చేస్తారు. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత మీషో ప్రతినిధులు మీ ఇంటికి వచ్చి ప్యాకింగ్ చేసిన ఉత్పత్తులను సేకరిస్తారు. ఈ విధంగా మీరు ఎలాంటి అనుభవం లేకుండా కూడా ఈ ఉద్యోగాన్ని అయితే చేయొచ్చు. ఈ ఉద్యోగం ద్వారా మీరు మంచి వేతనం పొందడమే కాకుండా అదనపు బోనస్లు కూడా పొందొచ్చు. ఇంట్లో ఎవరైనా ఈ పనిని చేయొచ్చు మరియు ఎటువంటి ప్రత్యేక నైపుణ్యాలు అవసరం లేదు. కానీ ఉద్యోగం పొందడానికి ఒక చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూలో మీ ప్యాకింగ్ నైపుణ్యాలను పరిశీలిస్తారు. ఇంట్లో నుంచే పనిచేసే ఈ ఉద్యోగం మహిళలకు, విద్యార్థులకు మరియు ఇంట్లో నుంచి అదనపు ఆదాయం పొందాలని కోరుకునే వారికి ఎంతగానో ఉపయోగపడుతోంది. వారి పనుల మధ్యలోనే ఈ ప్యాకింగ్ పని చేయొచ్చు. అదనంగా మీషో తరచుగా ప్యాకింగ్ సామాగ్రిని పంపడం వల్ల మీ వద్ద నిల్వ సామాగ్రి అవసరం ఉండదు. ఈ ఉద్యోగంలో మీరు మీ సహాయాన్ని మీకు అనుకూలంగా సర్దుబాటు చేసుకోవచ్చు. మీ సమయాన్ని మీ పనితీరును బట్టి మీషో అదనపు ప్రోత్సాహకాలు కూడా అందిస్తుంది. ప్యాకింగ్ పనిని క్రమంగా సమయపాలనతో చేస్తే మీరు ఎక్కువ వేతనాన్ని పొందొచ్చు. ఇది ఆర్థిక స్వతంత్రత కోసం ఒక మంచి మార్గం కూడా కోసం ఒక మంచి మార్గం. ఇక మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మీషో ఉద్యోగాన్ని సంపాదించడానికి ముందుకు రండి. మీ ఇంట్లో నుంచే క్రమం తప్పకుండా పనిచేసి నెలకు ముప్పై ఐదు వేల వేతనాన్ని పొందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోండి. మీషోలో ఈ ఉద్యోగం చేస్తున్నప్పుడు మీరు మంచి సమతుల్యతను పొందొచ్చు. ఇంట్లో ఉంటూ మీ కుటుంబ సభ్యులతో సమయం గడుపుతూ మీ పనిని సక్రమంగా నిర్వహించవచ్చు. వృద్ధులు లేదా విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించి ఆర్థికంగా స్వతంత్రత పొందొచ్చు. ఈ విధంగా మీ ప్యాకింగ్ పనిని రోజువారీ పనుల మధ్య సులభంగా జోడించవచ్చు. ముఖ్యంగా మీషో వంటి రక్షిత మరియు విశ్వసనీయమైన సంస్థతో పనిచేయడం వల్ల మీరు భద్రత మరియు నమ్మకాన్ని పొందుతారు. ఈ ఉద్యోగం ద్వారా మీకు నిరంతర ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వీలైనంత త్వరగా ఈ అవకాశాన్ని పట్టుకోండి మరియు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.